వారు బయలు వెళ్ళినారు, వడాలు వెళ్ళినారు, వడాలు వెళ్ళినారు వెన్నెలా.
తెలంగాణ బయట పెట్టినావా?
మునగ ఆరు కొద్దిగా
నీకు అంతలా ఉంది అలా ఉందని కూడా పోతున్నా.
వారు బయలు వెళ్ళినారు వెన్నెలా, ఇంజనాలు దాటినారు వెన్నెలో వెన్నెలా. గడిగోడలు వెళ్ళినారు గమగురుదోలు దాటే సిత్తారు శోభలైన శివుని మేడాలు దాటే గబూడి బేడి కట్ట వెన్నెలా. వాళ్ళు ఎరవత్తారు వెన్నెలో వెన్నెలా. ఐదురాక ఎల్లను వద్ద గుడి బేడికి రావత్త ఉన్నారా.
ఆనాడు చూసినావా, ముందట ముత్తమ్మ, పెద్దట పెద్దమ్మ, అక్క నాగ మలుగుల సూరయ్య, కడగొట్టు గౌరాయ్. మరి కోరి తెచ్చిన గొల్లోనికి సంతానం ఇచ్చిండు. మా ఊరు దేవుడు మాకు సంతానం ఇయ్యకపాయే అనుకుంటారు కానీ మరి మొగోలేడు అనుకుంటలేరు.
ఇక్కడ లీక్ పైన
వాళ్ళు ఐదుగురికి మొగలేరు. ఏ శరీరమే మొగడా?
అది స్విచ్ ఆఫ్ అయింది,
అది అది టెంపరీ మొగడా?
అది స్విచ్ ఆఫ్ అయింది.
అసలు అసలు వర్జేది మొగలేడు. అయితే వీళ్ళు మొగలేడని అనుకుంటారు. మరి అప్పుడు అనుకున్నారు ఎవరు కళ్యాణ దేవుడు గదవీర సోమేశ్వర స్వామి అనుకున్నాడు. మరి వీళ్ళు ఐదుగురు ముండలు. ముండలో సంతానం ఇస్తే రేపు లోకం ఏమంటది? కలియుగం పుట్టవంతున్నది, పెరగవంతున్నది, పుల్ల ఒక చోట ఉరకవంతున్నది, ఊరికొక్క పెద్ద మనిషి నిరవంతున్నది. కలియ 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 కల్లా కలియుగం అందు కథలై నెరిచేది ఉన్నది. కాబట్టి సూచన ముండలో సంతానం ఇస్తే వీడెట్ల దేవుడే, దేవునికి ఎట్లా న్యాయం లేదు, ముండలో సంతానం ఇస్తాడా అంటారు. కానీ ఎట్లా కావాలి మరి వీళ్ళు సంతానం యొక్క సపడకుందామంటే నా గుళ్ళే పూజలు నడవకుండా అది కలవకు జిట్టే కంపకొడతాట గలవకు, పోతే ఆ గలవ కడిపోకుండా పల్లెలు పోతాట, ఓ సన్న సూదులే నాడతాట, ఎవరు దోషింది వాళ్ళు పట్టుకొని వస్తారు. ఎట్లా కావాలి అనుకున్నాడు కళ్యాణ్ దేవుడు గజ వీరస్వామి పెడతాయి. ఉరికే బండికి రోలద్దం ఎత్తే ఎట్లా బండి ఆగుద్దో వీళ్ళకు ఒక వాటెత్త వాటెత్తే ఇక వీళ్ళు అడిగి పోరు, నేను చెప్పిన పని వీళ్ళు చెయ్యరు, ఇక వీళ్ళ సంతానం అని అడగరు అనుకున్నాడు కళ్యాణ దేవుడు గజవీర సోమేశ్వర స్వామి. విడిది విడిది పెద్ద మనిషి అవతారం ఎత్తిండే అమ్మ మా అమ్మ. అయ్యోనే దేవుడా వాళ్ళగడ్డ కళ్యాణం దేవుడు గజవీర సోమేశ్వర పెద్ద మనిషి అవతారం ఎత్తి ఆగుతలేదు లంజముండ.
ఆకలి అంత నీదే నానకుండా పందిరా పోతా దా పోందా.
నువ్వు కూడా అంటావా?
నీకింత రంది నీకింత రౌతులే కొడుకుల గంధం బిడ్డల గంధం అని నీకింత నాకుండా రంది దీనికి లేదా. ఇంకో రెండేళ్ల వరకు నువ్వు కట్టు, రెండేళ్ల వరకు ఉంటున్నా పోతున్నావు. రెండేళ్ల వరకు అన్నదాని కావాలి పేరు
అయ్యోనే దేవుడా వాళ్ళ ప్రాణమచ్చినాడు.
ఏ ముసలాడ జరుగు జరుగు, నీ ముసలి తాడిన పడ్డవత్తేవరా గుంజిగా, నీ పచ్చి వస్తాను కాదురా నా ముఖం చూస్తాను.
అమ్మా అయ్యో ఏ నీకు నీకు మర్చుకున్నట్టున్నదే కోపం.
ఎక్కడ పడింది ఫస్ట్?
ఏదైనా కుక్కను అనక్క నా ముడకొడుక మనిషి అంటే మనిషిని కాదారా?
ఓ అవ్వా, కానీ ఆగమ్మ ఒక్క మాట.
ఓ ఆగమ్మ కాదురా నా పేరు, ఆగమ్మ కాదురా, నీకు ఆగమ్మ కనబడుతున్నా.
ఓ ముందట ముత్తమ్మ, కానీ ఒక్క మాట, ఏంది నెత్తింది
పెద్దదాన్ని నేను. అనాథ జిట్లేని కంప.
ఎందుకది?
ఎందుకంటే కళ్యాణ దేవుడు నాకు సంతానిస్తున్నా. సరే సరే, సంతానం చెప్పితే జిట్లేని కంప గలవ కొరత ఎవరు పూజ పోవద్దు.
నా దేవుని దగ్గర గంట కోపం ఎందుకు వచ్చింది?
అక్క గంట కోపం ఎందుకు నీ కొడుకులు అన్నా బిడ్డలు అన్నా రాయి ఆ పోర్చెట్ట గొల్లాడు ఎర్ర గొల్లోనికి సంతానం ఇచ్చింది దేవుడు.
ఓ ఓ చక్క
కళ్యాణ దేవుడు ఎట్టడి దేవుడు ఏలేక దేవుడు దేవుడు పూజ చేసేది మేము, మాకు సంతానం ఇయ్యక పోర్చెట్ట గొల్లోనికి ఎర్ర గొల్లోనికి సంతానం ఇస్తే మాకు ఏమనిపించదా? అందుకే అడుగు
గంట కోపం ఉంటే ఎట్లనావా?
కాదా చెప్
కానీ తల్లి నీకు సంత నీకు సంతానం లేదనే కదా నువ్వు బాధపడేది.
అంతే, సంతానం లేదని
అమ్మా పల్లీన కొట్టుకున్నందుకు పర్వతం అన్న ఏ రౌతోటైనా కొట్టుకోవచ్చు.
అంటే నిజమే కోరిక, నిజమాట. పర్వతం మొన్న రౌతు కొరకు ఆ రౌతానికి విలువ
మా ఆయన సల మా ఆయన సలపడలేదు.
కానీ అమ్మా ఏ రౌతోని కూడా కొట్టుకున్నా ఊడిపోతాయి పనులు.
అంతేనయ్యా.
కానీ ఒక్క మాట తల్లి, సంతానమే మార్గం కదా, ఆ మార్గం నేను చెప్తా, ఆ కంపాటి వారి
ఏమాట? అవును, చెప్పకపోతే ఈ పరికమని పల్లెజల్లిగా చంపుతా మరి.
చెప్తానమ్మా.
మరి
నా ఇంకా నా ముడ్డి పెడతానని అది కోపం మీద ఉన్నది, ఎడబెట్టి వెనకెరక.
ఓనయ్యా
నేను ఏమంటే అంతే దగ్గర చేయగలుగుతాను.
నీ బాధ్యత అయ్యా, నువ్వు మంచిగా
కానీ అమ్మా నీ ఒడిలే ఏంటి?
ఓ ఈ మూడు రోజుల గడిచారు సన్న దుబ్బ పలుగురాళ్ళు మరి అంటే మాత్రం తంగడు పువ్వులు. ఎందుకంటవా
అవన్నీ చెప్తావా?
తంగడు పరి సూదులు దబ్బినాలు
ఇవన్నీ ఉంట పోయి అంటే మాత్రం పూజిచ్చి రౌతు కొట్టేస్తా, ఎవ్వరు మళ్ళా పువ్వు వేయకుండా సంతానం ఇస్తే మంచి మాట.
అవి తీరిందో తీరు వేసాం, ఈ వేసామో తీరు.
సూదులు సూదులు దబ్బినాలు కుటుంబ
దానికి లేవా ఇంకా దానికి వెళ్ళవా
నువ్వు అటు వారపోయి నీకు సంతాన మార్గం అవేంటి?
ఏం చేయాలి?
ఇలా సూదులు దెబ్బ రకాలున్నాయి.
డబ్బులు కా డబ్బులు కాదు కాదు
ఆగా ఆగా దాని మధ్య
ఓయ్యా, ఇది మన దేశానికి
దబ్బరకాలే.
సూదులు ఉన్నాయా?
కాదంటున్నదిగా,
ఏ ఏమేమి ఉన్నాయి?
సూదులు సూదులు
ఇంకా
ఇది మన దేశానికి కాదంటున్నదిగా.
మన బార్డర్ మనిషి కాదు. అయితే సంతానమే మార్గం కదా, సూదులు డబ్బులు అలాంటి వారవై
సూదులు కథాలు
పర్వాలా?
ఏం బారవచ్చినావు?
ఆయన వారు
అన్ని వారు వచ్చిన.
అయితే అన్ని వారు వచ్చినావు అమ్మా. ఏమి అన్ని వారు వచ్చారు మీతో నాకేమైనా నక్కరా?
ఏక్కర్లేదు.
పోతారా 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 ఇక నేను పోతారా పోతారా
కింద పోకయ్య పోకయ్యా పోకయ్యో
ఏడికి పోతావు ముసలాడా?
ఎర్రగొర్రె ఏం
ఓ ఎడుగుతాను.
ఏందో రైతబ్బా రైతబ్బా రైతబ్బా.
ఓం ఎక్కడ పోతావు?
అరే ఓ ఇటు పెట్టు ఇటు పెట్టు.
ఇడిచిపెట్టా ఇవే రకం ఏంటిది?
ఆ ఊసిపోతుందారా? ఓ సిచ్చిపోతుంది పోయి ఇదే తర్వాత అరే ఊసిపోతుంది ధరకు.
అయ్యో ఇరికిరికి పెట్టుకుంటా పొద్దుకి
ఏ ముసలి గుంజిగా అన్ని కింద పడితే పోతారా? ముసలోడా చెప్తావా లేకుంటే
ఇటు పెట్టు ఇటు చెప్తా చెప్తా ఫోన్ పో ఫోన్
ఏం కుమార్
ఇంకా మాతో ఉన్న గోచినిస్తా మరి పిసుకుతా.
ఆగు, ఇది వరకు సగం అంత ఊసిపోయింది. ఆగు. అరే పిస్తా బచ్చి అరే కానమ్మా
మాకు సంతానమయ్యే మార్గం చెప్తాను. నీ కింద వారేసినాక నువ్వు పోతాను, పోతే వండితో పొలమారు దాటిస్తావు నిన్ను.
కానమ్మా ఒక మాట,
చెప్పు ఏ మాట?
మీ సంతానమే మార్గమే కదా.
కదే
సంతానం కావాలా కన్నులం కావాలి?
ఎక్కడి నుంచి వచ్చిన గొల్లోనికి సంతానం ఇచ్చుడేంది?
ఆ గది గది
గట్ల గట్ల
మా మా ఊరు దేవుడు మాకు సంతానం ఇవ్వకపోవడేంది?
ఆ గది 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 గట్ట గట్ట గట్ట
గట్ల తెలుసుకోవాలి.
గా పోరు తెచ్చిన గొల్లోనికి సంతానం ఇచ్చుడేంది?
ఆ గది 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 గట్ట గట్ట
మా ఊరు దేవుడు మాకు సంతానం ఇవ్వకపోవడేంది?
ఆ గట్ట గట్ట గట్ట.
ఇప్పుడు ఏమో
గుడికి సున్నా వేసేది మేము.
మేము అయ్యగారికి జీతం ఇచ్చేది మేము, మైక్ వేసేది మేము గుడి మీద.
ఇదే మైక్.
అగో అని జీతం ఇద్దా?
కానీ అందుకే కదా.
ఆహా అంతే.
అవు
కానీ అమ్మా ఎర్రగొల్ల పెద్దిరాజుకి ఎట్టించింది సంతానం?
యో గద ఎనిమిది కంటే
పెద్దమ్మదేవి అంత మూడు పాపాలు ఉంటే గదాయన కొట్టుక తీరే గండవేరి పత్తి రక్తం తెస్తే ఆ రక్తగుండం తానం చేసి పాలగుండల తానం చేసి నీళ్ళగుండల తానం చేస్తే పెద్దమ్మ దేవికి సంతానం ఇచ్చిండు కళ్యాణ దేవుడు గదవీర సోమేశ్వర స్వామి.
అని చెప్తే అందరికి దేశమంతా ఎరుకున్న ముచ్చట ఈ ముచ్చట, అందరికి ఎరుకున్న ముచ్చటనే.
అంతే కదా అమ్మా. అందుకే మీ అందు కూడా పాపాలు ఉన్నాయి. మీ అందు పా
అబ్బో నేను పిన్నీసు దొంగతనం కూడా చెయ్యలే, నేను అబ్బో ఒకరికి అన్యాయం చేయలేదు,
నువ్వా?
నేను ఎప్పుడు స్టడీ చేసిందో.
ఆగా ఆగా ఏం దొంగ
నేను ఏ పాపం అనేది నాకు తెలియని. ఒక మా చీరల బావకి ఎరక నాకే ఏ పాపం నాకు తెలియదు. ఓ నేను అలాంటి ఇలాంటి దాన్ని కాదు, పాపం చేయలే,
ఏ పాపం తెలియదా?
నాకే పాపం తెలియదు.
శంభునిపల్లె కాడ టెంట్ టెంట్ తాడిప్పుకొని బ్యాగులో పెట్టుకుంటే
అయ్యో ఊరికే దుజపా దుజే, ఎందుకంటే దుజ తాడలేదు, ఏ దుజంగా చేసాక అవుతుంది అని. అయ్యో దాన్ని చూస్తే అరే మళ్ళీ కొనుక్కోవాలంటే పైసలు కాదు, మళ్ళీ వంద రూపాయలు కావాలి, ఏది కావాలి, ఇదైతే పుణ్యం ఖర్చు.
కొత్తది తాడు
అయ్యో ఇది కూడా పాపేనా?
పాపం కాదా?
అయ్యో
కానీ అమ్మా అగో మీకు పాపాలు మోక్షణ కావాలంటే గద గద ఎనుగలు కొట్టుక తినకంటే వేరే పక్కన రక్తం తేవాలి.
ఓ
పెద్దరాజు ఎట్లా రక్తగుండం తానం చేసిండో గట్ల మీరు రక్తగుండం తానం చేయాలి, పాలగుండం తానం చేసి నీళ్ళగుండం తానం చేసేది ఉంటే మీ పాపాలు విమోక్షణ మార్గమై అప్పుడు సంతానం అవుతుందమ్మా రామరా.
కానీ చేయాలి కాదనే రామరా
లేకపోతే మీకు సంతానం కాదు అన్నాడు. ఆనాడు గదవీర సోమేశ్వర కళ్యాణ దేవుడు గదవీర సోమేశ్వర స్వామి.
ఇతర స్వామి
ఆ గదవీర సోమేశ్వర ఎందుకు చెప్పింది ఈ మాట? వీళ్ళు ఆడి ముండలు, వీళ్ళు రక్తాన్ని ఓరు, రక్తం దేరు, నన్ను సంతానం ఏమన్నారు, ఇక వాళ్ళు గానే ఉంటారు, నేను గీనే ఉంటా అని ఉరికే బండికి రోలాడ్డ వేసినాడు, ఒక వాట వేసిండు. ఈ మాట చెప్పి కళ్యాణం దేవుడు వెళ్ళిపోయిండు.
ఆనాడు ఐదు రకాలు అనుకున్నారు. చెల్లె మనకు మొగడా మోతుగాడ రక్తం
ఓ అక్క లేవు పెద్దమ్మ కంటే మొగడు పెద్దిరాజు తెచ్చే.
చేరబా చీరల బావ నొచ్చుకున్న ఆయన ఉరికిపోయి తెచ్చు.
ఆయన ఉరికి తట్టే.
లేస్తలేవాట ఓవాయన లేస్తలేవు
ఆయన ఎక్కడ ఉరికేటట్టున్నాడే?
ఏందిరా ఎవరికెళ్ళారా?
కాలకలు
కానీ ఒక మాట, రక్త సంగతి రాజు పెద్దిరాజు కెరక.
అలానే ఐదు
మన పెద్దిరాజు దగ్గర మొరబెట్టుకుంటే మనకు అప్పుడుగా అప్పు కాగితం రాయించుకున్నాం.
అవునవును,
మరి అప్పులు అరవై లక్షలు, తోకప్పులు తొంభై లక్షలు, కట్టలెక్కరే నీ కట్టలు వచ్చి కట్టలు, కొమ్ము పుల్లర కోటి లక్షలు, పాలేరు పనుల పురుషులు పది లక్షలు.
చిపురు కట్టాలి బాబా మెల్లగా లక్షలు.
ఈ డబ్బు కట్టాలని అన్నాం. ఈ డబ్బు లేకున్నా మంచిదే, మనకు కొడుకులు కావాలి, బిడ్డలు కావాలి, రేపు మంచాల వాడు తరుచుకుంటోళ్ళు కావాలి కాదా అని ఈరోజు చచ్చిపోతే మనం ఏడిచి మన ధర్మంగా దానం చేసేటోళ్ళు కావాలి.
ఆయన రాసుకున్నాం అంతే. అవు
ఇంత డబ్బు ఈ ధనం ఉండేందుకు లేకందుకు. కాబట్టి రక్త సంగతి పెద్దరాజు కెరక. పచ్చని కలకొండ పాలెటి ఒడ్డు దశకోటి అవతల ఆవుల మంద కన్నాడు రాజు పెద్దిరాజు. పెద్దిరాజు దగ్గర పోయి ఆవుల మంద కాడ పోదామా అని ఐదు రకాల జనాలు వెళ్ళిపోతా ఉన్నారు.
తన తన ఐదు రక్కలు వెళ్ళిపోవట్టనమ్మ. అలా వెన్నెలకు వచ్చినాయ తన్నల వల్లే అనగదారిలా తన్నల వల్లే అనగదారిలో. ఆ వెన్నెలకు వచ్చినాయ తన్నల వల్లే అనగదారిలో తన్నల వల్లే అనగదారిలో.
జొన్నల వాళ్ళు ఓ డోలాడా ఎందుకు అవుతారా చూస్తురా?
నీకేమున్నాయేమో వెనక బంపర్లేవు, ముందర ఇండికేటర్లు.
కొద్దిగా ఊగుతలేరా?
ఇండికేటర్లు ఉన్నాక షిరాఫోనా?
అంతే తారమరకడుగా
ఆ పెద్దన్న నాకు పెయ్యని చిండు అనగదారిలో పెయ్యని చిండు అనగదారిలో. పెద్దన్న ఇచ్చిన పెయ్య పేరుకి లేదు అనగదారిలో పెద్దగా లేదు అనగదారిలో.
చేరికలేదే
నడపన్న నడపన్న నాకు ఒక్కనగా పెట్టిండు అనగదారిలో అనగబెట్టిండు అనగదారిలో. నడపన్న పెట్టి నాడబోయిందో అనగాదారిలో, నాడబోయిందో అనగాదారిలో.
నాడబోయనే నగదారిలో
చిన్న నాకొక్క చీర పెట్టిందో అనగాదారిలో, చీర పెట్టిందో అనగాదారిలో. చిన్న నాకొక్క చీర పెట్టిండో అనగాదారిలో, చీర పెట్టిండో అనగాదారిలో. చిన్న పెట్టు చీర చిరిగిపోయిందో అనగాదారిలో, సింగులే రావో అనగాదారిలో. తన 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 రార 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 చూడు ఐదు రెక్క జరల పెద్ద రాదు వేడి రానవత్తవనరా.
ఆ దమ్ముడాల కింద కూర్చొనుడు రాజు ఎర్రగొల్ల పెద్దరాజు.
దమ్మడెల్ల కింద కూతురు యాదవర పెద్దిరాజు రాజరాజు వాళ్ళు ముత్తరాజు వాళ్ళు గిలగిల వరికత్తినారు. ఇక నాన్న పెద్దిరాజా పెద్దిరాజు పెద్దిరాజా ఇక నీ కాళ్ళు మొక్కున్నామే పెద్దిరాజు.
యా మాకాపదచ్చనాని పెద్దిరాజు
చేస్తున్నా చెప్పవా?
ఓనయ్యా నేను చూస్తే నా మొగలాది కాస్తాడు అయ్యా.
నీ అబ్బది దీనికి
ఓనయ్యా
ఇప్పుడే అన్నట్టు కాదు పిచ్చిపక్క.
అవి వస్తాడు.
ఓనయ్యా నా మొగడు నువ్వు ఎక్కడ ఇస్తాను. ఓనయ్యా నా మొగని కాలు నీ కాలు ఒకటి. ఓనయ్యా నా మొగని ముక్కు నీ.